Hi, welcome to G nine news. అయోమయంలో తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? టీడీపీ ఇన్ఛార్జ్ శంకర్ని కాదు అని కొత్తగా పార్టీలో చేరిన జయచంద్రారెడ్డికి టీడీపీ టికెట్ ఇవ్వడంపై తంబళ్లపల్లి టీడీపీ క్యాడర్లు చాలా వరకు అయోమయంలో పడ్డారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీలో రాజకీయ ప్రస్థానం మొదలెట్టిన శంకర్ రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధిష్టానం తంబళ్లపల్లి నుంచి ఒక బీసీ అభ్యర్థికి అభ్యర్థికి టికెట్ ఇవ్వడం ఇవ్వాలి అని చెప్పని శంకర్కి టీడీపీలోకి ఆహ్వానించి టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికల్లో తొమ్మిది వేల పైచిలుకు ఓట్లతో శంకర్ విజయం సాధించడం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ తంబళ్లపల్లి శంకర్ యాదవ్ ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా రెండు వేల కోట్లతో అభివృద్ధి పనులు చేశారని చెప్పని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఆ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా అర్హులైన అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించడం అని చెప్పని కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ చర్చించుకున్నారు. అయితే మరి ఎందుకు టికెట్ ఇవ్వట్లేదు, ఈసారి టికెట్ ఇవ్వలేదు అని చెప్పని అంటే అక్కడ వినిపించిన కొంత సమాచారం ఏంటంటే శంకర్ ఒకవేళ గెలిచినా కూడా మాకు అందుబాటులో లేకుండా ఉన్నాడు, బెంగళూరుకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పని సమాధానం వచ్చింది. శంకర్ని శంకర్ని ఇదే మాట అడిగితే, లేదు లేదు మేము ఎప్పుడో ప్రజలకు అందుబాటులో ఉన్నాము, కానీ ఎందుకు అధిష్టానం నా మీద అభిమానం చూపలేదు, ఈసారి వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చింది అని చెప్పాను. కానీ ఇప్పటికీ పోరాడుతున్నాము, మాకే టికెట్ వస్తుందని చెప్పని వాళ్ళ అభి వాళ్ళ కార్యకర్తలు కానీ ప్లస్ ఇంకా శంకర్ కానీ ఇప్పటికీ పోరాడుతున్నారు. అయితే ఇదే సమయంలో నియోజకవర్గంలో ఎక్కడ అవినీతికి కానీ, దౌర్జన్యాలు కానీ, దోపిడీలు కానీ, అక్రమాలకు కానీ తావు ఇవ్వకుండా నీతి నిజాయితీగా పరిపాలన చేశాను నేను, అందుకనే నాకు టికెట్ ఇవ్వలేదేమో అని చెప్పని శంకర్ ఒక ఒక విషయంలో చెప్పడం జరిగింది.
అందరినీ బడుగు బలహీన వర్గాలు అన్ని కుటుంబ అందరి ప్రజానీకానికి ఈ కులము ఆ కులము లేకుండా అందరినీ కలుపుకొని నా శాయశక్తుల ఈ నియోజకవర్గ ప్రజల కోసం మీకోసరం అహర్నిశలు నేను కష్టపడి తెచ్చినటువంటి బెంగళూరు వ్యాపారం చేసుకుంటూ అక్కడ నిధులతోటి ఇక్కడ వచ్చి మీకు సేవ చేస్తూ ఇంతవరకు నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతలు శిరస వంచి ఎక్కడ కూడా, నా హృదయం సాక్షిగా చెప్తున్నాను, ఎక్కడ కూడా ఎవరికి తల వంచకుండా ఏ పొరపాటు కూడా చేయకుండా ఇంతవరకు తీసుకొని వచ్చాం.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పోయినా కూడా ఎక్కడా భయపడకుండా కార్యకర్తలకు అండగా ఉంటూ, అధికార పార్టీ చేసే దాడులను ఎదుర్కొంటూ కార్యకర్తలకు అండగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజలకు తీసుకెళ్ళిన వ్యక్తి శంకర్. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మహనాడు, మినీ మహనాడు, బాబు సూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, జయహో బీసీ, ఇలా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు అన్నీ కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండి కా ఉండి వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సా అవసరాలు తీర్చుతూ విజయవంతంగా ముందుకు సా సాగారని అక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు. అధికార పార్టీ పోలీసుల్ని రౌడీ మూకలు అడ్డం పెట్టి కేసులు పెట్టి సతాయించినా కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా శాంతియుతంగా పోరాడిన వ్యక్తి శంకర్ అని అక్కడ ప్రజలు అంటున్నారు.
అందరినీ ఆడ పంపిస్తాను, మాట్లాడుతున్నాను.
నేను ఒకటే చెప్తా, ఆడ పోయి మా వాళ్ళతో కలుస్తాను.
నేను అందరినీ మాట్లాడు కాదు.
నేను హామీ ఇస్తున్నా, నేను
నేను నువ్వు ఆమె నీ నీ వల్ల నేను చెడు జరుగుతుంది అనుకోవాలా, అనవసరం నీకు ఇబ్బంది అవుతుందని మేము వస్తాడు ఈడ ఆపుతారు సార్ వాళ్ళు.
మాకు తెలుసు సార్, మీరు లా ఒబీడియంట్ పర్సన్, మాకు ప్రాణం పోయినా మనం లెక్క చేయను నేను.
కాదు, నీ నీ నువ్వు చేస్తావని
లౌడాబాయ్ ఒక రోజు పోతే తంబాలపల్లి దేవుడు పుట్టాను, ఈ గడ్డ పని చేస్తాను. మళ్ళా కూడా ఈ గడ్డ పైన పుట్టాను, ఈ గడ్డ పైన చేస్తాను.
ఆఫ్ చేయండి.
ఆడికే పిలిచిపోతున్నారు సార్, మేము మన వాళ్ళందరినీ అటు పిలిపిస్తాం సార్.
అక్కడ ఆపేది. వద్దు బండి.
మీరు ఏం చేసినా ఆగను.
లేదు లేరు, ఆడ అనవసరం గొడవ అవుతుంది, మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవుతుంది.
మీకు చేతనైతే ఆపుకోండి, మీకు చేతనైతే వాళ్ళతో ఆపుకోండి.
నీకు చేతనైతే దానికి మాదేముంది? మేము ఊరికి అనవసరంగా
మీకు ఇంతవరకు డిపార్ట్మెంట్ వరకు ఇంతవరకు మర్యాద వాళ్ళని కూడా ఆపినాం సార్.
ఏం మాట్లాడలేదు. మనం ప్రివెంటివ్ అరెస్ట్ చేయండి ఇంకా అంతే. ప్రివెంటివ్ అరెస్ట్ అయితే ప్రివెంటివ్ అరెస్ట్ చేయండి.
అంతకంటే ఏం చేయలేము సార్.
సహకరించకపోతే గొడవ అవుతుంది.
మీరు మీరు సహకరించకపోతే మీకు గొడవ అంటే మీరు అర్థం చేసుకోవాలి. మీరు మేము మనం చేయవలసింది ఎక్కడ?
మేము ఇంత సహకరిస్తున్నాం సార్, మా ప్రాణాలు కూడా కొట్టుకునే వాళ్ళు మేము లేకపోతే.
నీకు ఇప్పుడు ప్లస్ నీకు ఇప్పుడు ప్లస్ లో ఉండవు, నువ్వు మైనస్ లోకి ఎందుకు పోతావు అని నేను అంటున్నాను.
నేను మా వాళ్ళతో కలిసి వస్తాను ఎస్పీ గారు, మా వాళ్ళతో కలిసి వస్తాను.
లేదన్నా, మీకు మీకు మీరు మీరు ఇప్పుడు బాగుండారు, అనవసరంగా
మాతో ఎందుకు గొడవ మాతో గొడవ నువ్వేం చేస్తున్నావు అసలుకే? వదలవు, వదలండి. ఎంతమంది చేస్తావు అరెస్ట్? డిఎస్పీ గారు, మీరు డిఎస్పీ గారు ఎంతమంది అరెస్ట్ చేస్తారు? మీరు ఎంతమంది అరెస్ట్ చేస్తారు? చేసుకోండి, చేసుకోండి. మీరు ఎంతమంది అరెస్ట్ చేస్తారు? మీరు ఎంతమంది అరెస్ట్ చేస్తారు? మీరు ఏ స్టేట్లో పెడతారు చూసుకున్న వాళ్ళకి. ప్లీజ్ సార్, నా మాటినాను సార్, కొట్టుకున్నారు సార్. సార్ మన వల్ల చెడ్డ పేరు వస్తుంది సార్, నా మాటినాను సార్.
చెప్తే అర్థమే కాదు.
వాళ్ళు కొట్టినా మనం కొట్టుకున్న చెడ్డ పేరు మనకే సార్.
నేను మీకు ప్లస్ లో ఉండా.
ఇప్పుడు తంబాలపల్లిలో జరుగుతున్న దౌర్జన్యాలు, అక్రమాలను, దోపిడీలను చూసిన తంబాలపల్లి నియోజకవర్గ ప్రజలు మళ్ళీ తంబాలపల్లి నియోజకవర్గంలో శంకర్ యాదవ్ గారి పరిపాలన ఉంటే చాలా బాగుంటుందని, ఆ నియోజకవర్గం ప్రశాంతంగా ఉంటుందని కూడా ప్రజలు కోరుకుంటున్నారు.
దొంగల పాలన కూల్చేయంగా, దోపిడిదారుల తరిమేయంగా కదులుతుండు మనకై శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న. బహుజనులా లీడరువే పేదోల్లా శంకరన్న, బతుకులు మార్చా కదిలావే లేనోల్లా శంకరన్న.
ఇలాంటి తరుణంలో తెలుగుదేశం పార్టీలో కొందరు ఆధిపత్య పోరు కోసం శంకర్ యాదవ్ను అభ్యర్థిగా తప్పించడంతో ప్రజలు అయోమయానికి గురయ్యారని అక్కడ ప్రజలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు.
కాకపోతే మా తంబాలపల్లిలో ఒక గుర్తు తెలియని వ్యక్తిని మాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు. దానివల్ల మాకు అతను ఎవరో తెలియదు. మేము ఓటు వేసేదానికి కూడా ఆసక్తి లేకుండా ఉండామన్నా. ఇప్పుడు
ఏ కొత్త క్యాండిడేట్ అన్న, ఆయనకి ఎవరికి వేసిన ఓటు వైసీపీకి వేసినా ఒకటే, ద్వారకనాథ్ రెడ్డికి వేసినా ఒకటే, జయచంద్ర రెడ్డికి వేసినా ఒకటే.
టికెట్ మనకు జయశంకర్ అన్నకు ఇచ్చిన ఇచ్చినట్టే గెలిచేవాళ్ళము.
గత నెల రోజుల నుండి ఇప్పుడున్న అభ్యర్థిని తప్పించి శంకర్ యాదవ్కు మళ్ళీ టికెట్ ఇవ్వాలని ప్రజలు రోడ్ల మీదకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. శంకర్ విజయం తథ్యమని భావించిన వైసీపీలోని కొందరు అంగళ్ళు కేసుల్లో శంకర్ పేరు తప్పించి అధిష్టానాన్ని, ప్రజల్ని అయోమయానికి గురి చేశారు. ఇక్కడ వైసీపీ ఆడిన రాజకీయ చదరంగంలో గెలిచే వ్యక్తి శంకర్ అని, అతను కాదని కొత్తగా పార్టీలో చేరిన వ్యక్తికి టికెట్ ఇవ్వడంపై ప్రజలు మండిపడుతున్నారు.
లక్ష్మీదేవమ్మకు ఒక టికెట్ ఇస్తారని చెప్పని కార్యకర్తలు చాలా వరకు ఆశించారు. ఓ పక్క శంకర్కే టికెట్ వస్తుందని చెప్పని అన్నారు, ఓ పక్క కొండా నరేంద్ర, ఓ పక్క మలుగు మధుసూదన్ రెడ్డి, వీళ్ళందరూ పోటీలో ఉండగా కొత్తగా జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడం ఏంటి? అసలు అతనికి క్యాడర్ కూడా లేని తరుణంలో ఇతనికి ఎందుకు ఇచ్చారు టికెట్ అని చెప్పని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.
అనేక ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా, దెబ్బలు కొట్టినా, వెహికల్స్ పగలు కొట్టినా ఎక్కడా భయపడకుండా, ఎదుటి వ్యక్తులు ఎంత రాక్షసులైనా కూడా ఎవ్వరికీ తలవంచకుండా మీ సహకారంతో ఇంతవరకు తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఐదేళ్ల నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ముందుకు వచ్చాము. తీరా ఎలక్షన్లో చేపాటికి కల్లో కూడా అనుకోలేదు మన గౌరవ అధ్యక్షుల వారు నాకు ఈ సర్వేలో రిపోర్ట్ రాలేదని చెప్పారు. నేను నాకు ఒకసారి అర్థమే కాలేదు అసలుకి, నాకు సర్వేలో రిపోర్ట్ రాలేదు, ఇంకా కూడా వైఎస్ఆర్సీపీకి ముందున్నారు, మీరు ఇంకా సర్వేలు ఎక్కలేదు అన్నారు. నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. తంబళ్లపల్లి నియోజకవర్గం కోడి కూస్తా ఉందన్నా, ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్సీపీని ఓడిస్తామా, ఎప్పుడెప్పుడు వీళ్ళతో పారదోలుతామా అనే వాళ్ళకి వన్ సైడ్గా ఉంది ఎలక్షన్, మీకు ఎట్లా సర్వేలే రాలేదు అంటే అయినా దానికి ఏదో చెప్పారు. సరే, నాకు సర్వేలే రాలేదు, ఎప్పుడు ఒక రోజు కూడా పార్టీ మోయిన వ్యక్తికి, ఒక రోజు కూడా జెండా మోయిన వ్యక్తికి, ఈ పదహ ఈ మధ్య కాలంలో కానీ ఎప్పుడు కూడా ఒక కార్యక్రమం చేయని వ్యక్తికి ఎట్లా సర్వేల్లో వచ్చేస్తాయి, అతనికి ఎట్లా ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటిస్తారో నాకు నిజంగా కూడా ఒకసారి తలుచుకుంటేనే చాలా బాధేసింది, తట్టుకోలేకపోయాను. ఈ నెల రోజుల కాలం ఒక నరకయాతన పడ్డాను.
శంకర్కే టికెట్ వస్తుందని చెప్పని అన్నారు, ఓ పక్క కొండా నరేంద్ర, ఓ పక్క మలుగు మధుసూదన్ రెడ్డి, వీళ్ళందరూ పోటీలో ఉండగా కొత్తగా జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడం ఏంటి? ప్రకటించిన అభ్యర్థి ప్రచారం చేసుకుంటూ తన పని తను చేసుకుంటున్నాడు. మామూలుగానే ప్రతిరోజు కార్యక్రమాలకు వెళ్ళి టీడీపీని గెలిపించానని చెప్పి ఇంటింటికి తిరుగుతున్నాడు. అయితే ఇదే తరుణంలో ఒక పక్క శంకర్ యాదవ్ కానీ, ఒక పక్క కొండా నరేంద్ర కానీ, ఒక పక్క మలుగు మధుసూదన్ రెడ్డి, అతని పేరు కూడా వినపడింది. ఓ పక్క లక్ష్మీదేవమ్మ మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి చెప్పారని చెప్పని అధిష్టానం నుంచి వచ్చిన మాట. అయితే ఇక్కడ ఇప్పుడుండే వ్యక్తులు ఇద్దరు, కొండా నరేంద్ర, శంకర్ యాదవ్, జయచంద్రారెడ్డి. వీళ్ళ ముగ్గురులో ఈ ముగ్గురులో టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది అని అంటే శంకర్కి కానీ కొండా నరేంద్ర గారు ఇస్తే బాగుంటుంది, ఇతని మీద కొద్దిగా ఇతను పోరాడలేరు, వాయిస్ లేదు అని చెప్పని అక్కడ ప్రజలు అంటున్నమాట.
ఇప్పుడు మళ్ళీ ఈ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చింది ఏంటంటే బీజేపీకి తంబళ్లపల్లి టికెట్ ఇస్తున్నారు. తంబళ్లపల్లి టికెట్ బీజేపీకి ఇస్తే ఎవరు ఇస్తారు? చెల్లపల్లి నరసింహారెడ్డి, లేదంటే బీ టీడీపీ నుంచి వస్తే మళ్ళీ ఎవరు, మలుగు మధుసూదన్ రెడ్డి, ఒకవేళ బీజేపీలోనే టికెట్ ఇస్తే కొండ నరేంద్ర ఇవాళ. ఇలా అయోమయంలో పడ్డ కేడర్ కొద్ది నిరుత్సాహంగా పడ్డారు. ఇంతవరకు ఇంకో మహా అయితే ఇక నామినేషన్కు ఒక ఇరవై రోజులు ఉంది. ఆ ఇరవై రోజులు కూడా ఇంతవరకు టికె క్యాండిడేట్ని ప్రకటించడంతో ఎక్కడ వాళ్ళు అక్కడ నిశ్శబ్దంగా ఉండిపోయినారు కార్యకర్తలు. మళ్ళీ టీడీపీకి పెట్టిన కోట, ఎందుకంటే ఎప్పుడు కూడా టీడీపీ కేడర్ చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. కానీ ఈ నలభై ఐదు రోజుల నుంచి ఎందుకో కొద్దిగా రంజాన్ నెల రంజాన్ మాసం కావడం, పక్కంగా పండుగలకు రావడం, పక్కంగా ఇతను ఎవరిని కలుపుకొని పోవడం చెప్పని చెప్పడం అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ కానీ తను మాత్రం ప్రచారం చేస్తూనే ఉన్నాడు బాగానే. అయితే ఈ రెండు మూడు రోజుల్లో తొందరగా అభ్యర్థిని మారుస్తారా మార్చరా, లేదంటే అతనికే ఇస్తే భరోసా ఇచ్చి టీడీపీ అధిష్టానం కొద్దిగా అందరినీ కలుపుకొని చేసి ఒక మీటింగ్ పెట్టి, లేదు ఇతను అభ్యర్థి అయితే ఇతను చేయండి, వచ్చిన వాళ్ళకు తర్వాత మేము అన్నీ చూసుకుంటామని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తే తంబాలపల్లి కూడా టీడీపీకి అవకాశాలు గెలిచే అవకాశాలు ఎక్కువ. కానీ ఇలాగ వదిలేస్తే మాత్రం కొద్ది కష్టంగా ఉంది. కార్యకర్తలను కొద్దిగా ఉత్తేజ ఉత్తేజపరచాలని చెప్పని టీడీపీకి కొంతమంది సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా టీడీపీ అధిష్టానికి మొరపెట్టుకుంటున్నారు. మరి ఈ రెండు మూడు రోజులు ఏమవుతుందో చూద్దాం.